Happy Women's Day! Happy Women's Day!
నీ బిత్రి పిల్ల, లాస్ట్ మంతే ఉమెన్స్ డే అయిపోతే ఇప్పుడు వీడియో పెడతావు అనకుండ్రి. ఎందుకంటే ఎడిటింగ్ చేసుడు కాలేదు, పెట్టుడు కాలేదు. ప్లీజ్ జరేం అనుకోకుండ్రి. అవును, ఇంతకీ అందరు మంచిగున్నట్లే కదా, నేను కూడా మస్తున్నా. అయితే కొలంబియాలో ఉమెన్స్ డే రోజు మన ఇండియన్ లేడీస్ అందరం కలిసి మస్తు దావత్ చేసుకున్నాము. అది కూడా వితౌట్ హస్బెండ్స్, వితౌట్ కిడ్స్ అండి. ఏమన్నా ప్రశాంతంగా ఉంటుందా? ఏమంటారు మీరేమంటారు? మీరు కూడా గదే అంటారు. అది జగమెరిగిన సత్యమాయే. అయితే ఇద్దరు ముగ్గురు బుడ్డోళ్ళు వచ్చిండ్రు. వీళ్ళు అమ్మ కుట్టీలట, అమ్మల్ని వదిలిపెట్టి అస్సలు ఉండరట. అందుకే వాళ్ళని కూడా పట్టుకొచ్చిర్రు పార్టీకి. ఇక దావత్ అంటే చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు మనతో ఏడైతే చెప్పుండ్రి హస్బెండ్స్ లేకుండా. ఇక అందుకే చిన్నగా పిజ్జాలు, కూల్ డ్రింక్లు, కేక్లు అయితే పట్టుకొచ్చినాం. ఇక ఏ దేశం పోయినా మన లేడీస్కి ముచ్చటంటే బంగారమేనాయి. ఇక జెర్సీ పట్లనే ముచ్చట్లు పెట్టుకొని ఒక గేమ్ అయితే ఆడేసుకున్నాము. ఏం గేమ్ అంటే ఒక లెటర్ ఇస్తారు, ఆ లెటర్ తోటి కొన్ని వర్డ్స్ ఫామ్ చేసి హస్బెండ్స్ గురించి కొన్ని ముచ్చట్లు చెప్పాల. అబ్బో, ఇక అందరు మస్తుగానే చెప్పిండ్రు ముచ్చట్లు హస్బెండ్స్ గురించి. పాజిటివ్స్ చెప్పిండ్రు, నెగిటివ్స్ చెప్పిండ్రు. ఇక నాకైతే ముందే తెలుసు కదా వీడియో తీసుకుంటా అని, ఇక నేనైతే పాజిటివ్స్ ఏ చెప్పిన.
My husband is the best husband in the world. My husband is not my brother. <laughs> My husband gave birth to my kids. <laughs> My husband is broad-minded. My husband bears me every time.
My husband name Bhaskar also.
Yes, my husband name is Bhaskar. My husband bears every time. He is very brilliant.
Brave.
Brave. My husband likes the baked cakes. That's it. I'm not getting.
ఈడ మీకు ఒక డౌట్ రావచ్చు, మరి మిగతా వాళ్ళందరిది ఆడియో ఎందుకు కట్ చేసినావు, నీది మాత్రమే పెట్టినావు అని మీకు డౌట్ వచ్చే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు పర్సనల్స్ బయట పెట్టుకోవడం. అంటే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను కదా వీడియో, అందుకే వాళ్ళది ఆడియో కట్ చేసిన. ఇంకా నా ఛానలే కాబట్టి నాది ఎట్లున్నా నాకు నడుస్తుంది, అందుకని నేను అట్లా కంటిన్యూ చేసిన అనమాట.
Everyone is coming, huh? Okay. Okay. Yes, give, give, give. I'm taking pics.
शादी के बाद वुमेन्स हो गए।
ये एकदम मुश्किल से स्पेनिश बात करके।
दो इसको फोन दो, इसको फोन दो पूजा। Happy Women's Day!
ఈడున్న గ్యాంగ్ అంతా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్ నుంచి ఉన్నారు. ఇండియాలో ఉన్నప్పుడు ఒక్కరికొకరు తెలియదు, కానీ ఈడికి వచ్చినాకనే అందరు పరిచయం అయిపోయి ఇట్లా స్పెషల్ అకేషన్స్ ఏమైనా ఉంటే సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట ఒక దగ్గర. అసలు చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా. అంటే అప్పుడప్పుడు ఇండియా గుర్తుకొచ్చి చాలా బాధ అనిపిస్తుంది కదా, అంటే అందరినీ మిస్ అయిపోతుంటాము. కానీ అప్పుడప్పుడు ఇట్లా కలిసి సెలబ్రేట్ చేసుకోవడం వల్ల ఆ ఫీలింగ్ అనేది ఒక 50% క్లియర్ అయిపోతుంది. అంటే ఫెస్టివల్స్ కూడా మిస్ అయిపోతుంటాం కదా, సో ఆ ఫీలింగ్ మొత్తం పోతుంది అందరినీ కలిసి ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటే. ఇక గింత చేసినాక ఫోటోలు దిగకుండా రీల్స్ చేయకుండా మన పానం ఆగుతుందా? ఇక అదే చేసినాం మేము కూడా.
And it's the way you like. If you're feeling like you need a little bit of company, you met me at the perfect time.
ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక ఫ్రెండ్స్ గ్యాంగ్ ఉండే ఉంటుంది పక్కా. అది స్కూల్ లైఫ్ నుంచా, కాలేజ్ లైఫ్ నుంచా, లేదంటే ప్రొఫెషనల్ లైఫ్ నుంచా అనేది పక్కన పెడితే ఏదో ఒక టైంలో ఒక గ్యాంగ్ని మనం మెయింటైన్ చేసే ఉంటాం. అంటే బయటికి వెళ్ళడము, ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడము కొన్ని అకేషన్స్. సో అట్లాంటివి అయితే మీకు గుర్తొచ్చే ఉంటాయి ఈ వీడియో చూసిన తర్వాత. సో మీకు కూడా ఇట్లాంటి గ్యాంగ్ ఉంటే కామెంట్ చేయండి కంపల్సరీ.